పోలింగ్ కేంద్రాలను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ హైమావతి.
పోలింగ్ స్టేషన్లను ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ కె హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. జిల్లాలోని మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల మండలాలలో పలు క్రిటికల్ పోలింగ్ స్టేషన్లుగా గుర్తించిన దౌలతాబాద్ మండలంలో 5 గ్రామాలు, రాయపోల్ మండలంలో 3 గ్రామాల పోలింగ్ స్టేషన్లను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కె హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. దౌలతాబాద్ మండలంలో 5 క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు, దొమ్మాట గ్రామంలోని ప్రాథమిక పాఠశాల, సూరంపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దౌలతాబాద్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల, ఇందుప్రియల్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తిరుమలాపూర్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాల మరియు రాయపోల్ మండలంలోని 3 క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు, రాయపోల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఆనాజిపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మంతూరు గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ సజావుగా జరిపేందుకు అధికారులు పోలింగ్ స్టేషన్లలో అన్ని సౌకర్యాలు కల్పించాలని తెలిపారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ నియమావళి ప్రకారం విద్యుత్ సరఫరా, లైట్సు, ఫ్యాన్లు, ర్యాంపు, మరుగుదొడ్లు, ఫర్నిచర్, త్రాగునీటి వసతి ఇలా ప్రతిదీ పోలింగ్ స్టేషన్లో ఉండాలని అధికారులకు ఆదేశించారు. క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు కావున వెబ్ కాస్టింగ్కు పెట్టేందుకు సౌకర్యంగా ఉండాలని తెలిపారు. అలాగే పోలింగ్ స్టేషన్లలో కౌంటింగ్ సెంటర్ల ఏర్పాటు చేయాలని ఆయా ఎంపీడీఓలను ఆదేశించారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.